నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలకు వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ చరణం. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. ప్రభునందు ప్రియులారా, వాటి వలన అనగా దేవుని వాక్యముల వలన నీ సేవకుడు హెచ్చరిక నందును. దేవుని సేవకులను వాక్యము హెచ్చరిస్తూ ఉంటుంది. విశ్వాసులను హెచ్చరిస్తుంది, దేవుని సేవకులను వాక్యము హెచ్చరిస్తుంది. కాబట్టి పాపాన్ని ఒప్పింపజేయడానికి దేవుని వాక్యానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. దేవుని వాక్యం సజీవమైనదై డాక్టర్ వాడే కత్తివలే పై పై పొరలను కోసి ఆత్మలో ఉన్న క్యాన్సర్ను బయటకు తెస్తుంది, అనగా పాపమును బయటికి తీసుకొస్తుంది. ఈ గ్రంథం నిన్ను పాపానికి దూరంగా ఉంచుతుంది, లేక పాపము నిన్ను ఈ గ్రంథానికి దూరంగా ఉంచుతుంది అని ఒకరు అన్నారు. ఆర్ఆర్కే మూర్తి గారని బ్రాహ్మణ కుటుంబంలో పెరిగిన నిష్ఠాగరిష్టమైన విగ్రహ ఆరాధన చేసే ఒక వ్యక్తి బైబిల్ను తర్జుమా చేయడానికి ఉద్యోగానికి చేరి ఆ బైబిల్ను తర్జుమా చేసి చదువుతుండగా ఆ బైబిలు తనలో ఉన్న పాపాన్ని బయటపెట్టినప్పుడు వాక్యమును అంగీకరించి పాపమును ఒప్పుకుని విడిచిపెట్టి అతడు మారుమనసు పొంది బాప్తిసం తీసుకొని క్రీస్తు సేవకుడుగా గొప్ప పరిచర్య చేశారు. కాబట్టి వాక్యము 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 నిన్ను హెచ్చరిక చేసేది. వాక్యము గైకొనుట వల్ల గొప్ప లాభము నీకు నీ కుటుంబానికి కలగక మానదు. God bless you all. దేవుడు ఈ మాటలు దీవించి నిన్ను గొప్ప సాక్షి నిలబెట్టి వాడుకొనుగాక. ఆమెన్. మరణాత షలోం.